Audio Jungle.
Welcome to Waves Media Telugu. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు శాసనసభ్యులు డాక్టర్ బి రామాంజనేయులు కార్యాలయంలో ప్రత్తిపాడు నియోజకవర్గం సంబంధించిన R&B అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించడమైంది. దానిలో భాగంగా యాభై నాలుగు కోట్ల రూపాయలతో సంబంధించిన ఐదు మండలాల రోడ్లను త్వరగా పూర్తి చేయవలసిందిగా ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పంచాయతీరాజ్ విభాగంతో సమీక్షా సమావేశంలో పంచాయతీరాజ్ రోడ్లను సంబంధించిన ఐదు మండలాలలో పదమూడు పాయింట్ ఆరు కోట్ల లింక్ రోడ్లను వాటిని సంబంధించిన అధికారులతో త్వరగా అంచనాలు తయారు చేసి ప్రభుత్వానికి ఆమోదం కొరకు సంప పంపవలసిందని గౌరవ సభ్యులు డాక్టర్ బి రామాంజనేయులు ఆదేశించారు.
సో సెస్ వసూలు చేసిన దాంట్లో ఇంతకుముందు ముప్పై పర్సెంట్ నుంచి ముప్పై ఐదు పర్సెంట్ రైతు పొలాలకి డొంక రోడ్లు అనేవాళ్ళు. ఓన్లీ గ్రావెల్ వేసేసి మనకు యాక్సెసిబిలిటీ సార్, వాళ్ళు తెచ్చిన ప్రోడక్ట్ని మెయిన్ రోడ్డుకి వచ్చేంత వరకు చేసేవాళ్ళు సార్. సో ఇప్పుడు మనకు ఏఎంసీకి దాదాపుగా వంద వంద ఇరవై కోట్ల రూపాయలు సెస్ వసూలు అవుతుంది సార్. సో దీన్ని మనకు జిల్లా కలెక్టర్లు మామూలుగా మీరు అలర్ట్ చేస్తే ఆ జిల్లా కలెక్టర్లు in turn need based sanctions ఇస్తారు సార్ జనరల్గా. సో ఇప్పుడు మనం అడిగితే ఇప్పుడు ఏమంటున్నారంటే.